హాయ్ అండి, గొంతు పోయిందండి. Everyone welcome to S S kitchen. ఈరోజు Tomato చట్నీ అండి, నిల్వ చట్నీ చేస్తున్నాను. ఇన్స్టెంట్గా టూ త్రీ మంత్స్ అయినా ఉంటుందండి. ఇదండి tomato అంటే two and half K G tomato. దీనికి కావాల్సినంత చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. నెక్స్ట్ ఆవాలు ఒక గుప్పెడండి, మెంతులు. ఇప్పుడు ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి మెంతులు. అవి మెంతులు వేస్తున్నాను చూడండి. మెంతులు ఆవాలు ఈ విధంగా వేయించుకుంటున్నానండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి మెంతులు ఆవాలు కొంచెం రెడ్ కలర్ మారేంత వరకు చేసుకోవాలి. ఇదండి ఆవాలు మెంతులను డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు టమాటోస్ వేసుకోవాలండి. టమాటోస్ వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకుందామండి. ఇదండి హాఫ్ స్పూను పసుపు వేసాను, చింతపండు కూడా వేసేసానండి. నెక్స్ట్ ఏం వేసుకోవాలి అంటే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసానండి. దీంట్లో ఒక టూ స్పూన్స్ అడగంటకుండా ఆయిల్ వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్ అంతా. మధ్య మధ్యలో దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి, దగ్గరికి ఉడికించుకోవాలి. ఉడికాక చూపిస్తానండి. అండి Tomato పొగ వస్తుంది.
తీసుకోలేదు. నాకు నలభై వేల రూపాయలు వాళ్ళు కొద్దిగా అప్పు తీసుకుంది కూడా.
Tomato చక్కగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి దీంట్లో.
ఏది
మనం ఇంకా దాంట్లో మిక్సీ అవన్నీ వేసుకోవసరం లేదండి.
ఇంట్లో పిల్లల దగ్గర తీసుకుపోయే అప్పులు.
మనం ఇప్పుడు కారం డైరెక్ట్గా దీంట్లో వేసుకోవడమే.
ఆ, అయినా కానీ వాళ్ళకి రెప్యుటేషన్ బాగానే ఉంది.
ఒకటి,
వాళ్ళు డబ్బులు పోతే పోనీ, మన ఆదివాసీ పిల్లలు మన ట్రైబల్ అని చెప్పని నేను ఎంతో హ్యాపీగా ఉన్నా.
రెండు, మూడు,
కానీ ఇప్పుడు కూడా వాళ్ళు మన ఇదే అడుగుతారు వాళ్ళు.
నాలుగు, ఐదు,
ఉమ్.
ఆరు. కారం ఎక్కువ అనుకునే వాళ్ళు ఎక్కువ తీసుకోండి, ఇంకా సరిపోతుందండి ఇంతవరకు కారము.
వాళ్ళు ఏమంటారంటే మన పిల్లలు వాళ్ళు తీసుకొస్తే వాళ్ళు కొద్దిగా ఇది ఇదవుతారు కదని చెప్పి.
బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కారం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఉమ్. ఇప్పుడు కొట్టేస్తారులే వరుస చెప్పారంటే వాళ్ళు అది కూడా వాళ్ళు ఏం చెప్పరు.
గట్టిగా అయిపోయింది కదండి చక్కగా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ
కొట్టినా మాత్రం వాళ్ళు ఓరియంటేషన్ తీసుకొస్తారు.
మెంతులు ఇవి ఉన్నాయి కదా, ఆవాల పొడి మెంతులు రెండు కలిపి మిక్సర్ వేసినాం కదండి, అది కూడా వేసుకోవాలండి ఇందులో.
వాళ్ళు ఇంకా ఒక ఇది యాప్ పెడతారు. ఇప్పుడు సపోజ్ నేను ఇంటర్ చేస్తున్నాను, సార్ టీచర్ అయింది, నేను పలానా చోటు వచ్చిన, అవకాశం ఇస్తే ఒక పది నిమిషాలు నీతో మాట్లాడతా పలానా విషయం అంటే ఎస్ అంటే నీతో మాట్లాడమని చెప్తాం, లేదంటే లేదా నెక్స్ట్ మిగతా వాడిని ఇంటికి పోవాలి.
అది కూడా బాగా కలదిప్పుకోవాలి. మనకిప్పుడు ఏమన్నా మనకిప్పుడు కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా సరిపోలేదనుకుంటే ఇప్పుడు చూసారే చూసుకోవాలండి.
అంతే. ఈ ఆరు మంది పిల్లలు కూడా ప్రతిరోజు
ఇదండి పర్ఫెక్ట్గా అయిపోయిందండి.
బయటికి పోయి కూడా మనం గాలి తిరిగి వస్తాం.
కొంచెం ఉప్పు సరిపోలేకుంటే ఉప్పు ఒక్కటి కలిపాను. ఇక మామూలుగా ఆవాలు మెంతుల పొడి కూడా వేసేసానండి.
మధ్యాహ్నం వాడు అమ్మ నాయన ఏమైనా సంపాదిస్తూ ఉంటుంది, ఆ అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉంటాం.
టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. మనం తాలింపు వేసుకోవాలి దీన్ని. మనము ఇలాగే స్టోర్ చేసుకొని మనకు అవసరమైనంత కూడా తాలింపు వేసుకోవచ్చండి.
చివరికి
ఇది two three months four months కూడా ఉంటుంది.
వాళ్ళు కార్లో తీసుకుపోయి ఎక్కడో తీసుకుపోయి అబ్బాయిని తీసుకుపోయి ఎక్కడో టిఫిన్ దొరకలేదండి అంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు బాగా ఎంత బాగుంటుంది అంటే టేస్టీగా బాగుంటుందండి. మనం వేడివేడి అన్నంలో ఒక ముద్దని కలుపుకొని తినాలి, ఎంత చక్కగా ఉంటుందంటే ఈ టమాటో చట్నీ.
మధ్యలో వస్తారన్న ఏసీ హోటల్లో పెట్టుకున్న వాళ్ళు
పూర్వకాలంలో అంతకుముందు ఎండబెట్టి అదంతా చేసేవాళ్ళు కదండి. మనకి ఇప్పుడు ఆ శ్రమ అంతా అవసరం లేకోకుండా ఈ టమాటో చట్నీ ఇట్లా చేసుకొని చూడండి.
ఎంత అది నాకు చాలా ఇది
Must try this tomato chutney.
చెప్పాలంటే కూడా బాధేస్తుంది.
చూడండి, నేనైతే ఇప్పుడు తాలింపు తర్వాత వేస్తాను. ఇప్పుడు చూడు
వాళ్ళు ఓరియంటేషన్లో మంచిగా చెప్పి అన్నీ చెప్పి
ఇదండి, టమాటాలు బాగా కలుపుతూనే ఉండాలండి.
ఒక్క
టమాటోలని చక్కగా కలపాలి, కలిపి మ్యాష్ కావాలన్నమాట.
పూట కూడా భోజనం కూడా తట్టుకోలే అడగట్టింది.
నేను ఇంకా మిక్సీ అవన్నీ ఏమి వేయనండి. ఈ టమాటాలు ఈ విధంగానే చక్కగా మ్యాష్ అయిపోయి ఉడుకుతాయి అన్నమాట. చక్కగా
మరి వీళ్ళు ఎట్లా బతుకుతారన్న జీవితాలు?
మ్యాష్ అయిపోయి బాగా గట్టిగా మంచిగా అయిపోయినాక అప్పుడు కారం వేసుకోవాలి.
అది కూడా మన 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 వాళ్ళే.
మళ్ళీ దీంట్లోనే మెంతులు ఆవాల పొడి వేసుకోవాలి కదా, అది వేసుకున్నామండి.
వాళ్ళ వల్ల నాకు లక్ష యాభై వేల రూపాయలు లాస్ అయిందన్న నిజంగా.
అంతే అండి, టమాటా చట్నీ టూ త్రీ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా తాజాగా ఉంటుంది, రోజు వేసుకోవచ్చు.
అది కూడా మన కేవలం ఆదివాసులే.
తాలింపు ఇలాగే పెట్టుకొని సీసాలో మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఆ లక్ష రూపాయలు తీసుకోలేకపోయాను.
అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటే ఇంకా ఫ్రెష్ ఉంటుంది.
నా క్యారెక్టర్ పోయే, లేకపోతే నా జీవితం పోయే, నా డబ్బులు పోయే.
అట్లా కూడా చేసుకోవచ్చు మనం. తర్వాత నేను తర్వాత తాలింపు పెట్టి చూపిస్తానండి. కొంచెం లాస్ట్లో ఫైనలీ చల్లారినాక ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలండి, for to enhance the taste.
అయినా కానీ వాడికి ఎవరైనా తీసుకో వాడు, ఎందుకంటే వాడు ఆర్మీలో వర్క్ చేసేవాడు మళ్ళా.
Taste బాగా అవుతుంది. Thank you అండి. ఇదో <clears throat> tomato చట్నీకి ఆయిల్ కాగిపోయిందండి. ఇదండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు. ఆయిల్ బాగా కాగిపోయింది. దీనికి వెల్లుల్లి వెల్లుల్లి అండి ఒక గడ్డ అన్ని వెల్లుల్లిపాయలు, ఒక గడ్డ ఉల్లిపాయలు వేసాము.
ఆయిల్ కాగిపోయిందండి, చూసుకోలేదు నేను, అందుకే గిన్నె దగ్గర. జలుబు దగ్గు గొంతంతా కరకర అయిపోయిందండి నాకు, మాట్లాడుతుంటే గొంతంతా ఎట్లనో వస్తుంది. ఇదండి తాలింపు వేగిపోయింది కదా, కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఇట్లా గోల్డ్ కలర్లో రావాలండి వెల్లుల్లి అంతా చక్కగా గోల్డ్ కలర్లో రావాలి. ఇప్పుడు ఫైనలీ టమాటా చట్నీ మనం చేసి పెట్టుకున్నాం కదా అండి, దాన్ని ఇందులో వేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఏమైనా చెమ్మ ఉన్నా కూడా పోతుంది అన్నమాట. దీన్ని కొంచెము సిమ్లో పెట్టి బాగా ఇట్లా వేడి చేసుకోవాలి ఆయిల్లో. ఏమన్నా చెమ్మ అట్లా ఉన్నా చాలా రోజులు నిలువ ఉంటుందండి ఈ చట్నీ. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి నిలువ చట్నీలకు. నేను ఒక చిన్న గ్లాస్ అంతా వేసాను. ఇది ఒక కొంచెం తీసి పక్కకు పెట్టానండి, తర్వాత తాలింపు వేసుకుందామని. మనము తర్వాత అయినా కూడా తాలింపు వేసుకోవచ్చు, ఒకటేసారి కాకుండా అప్పుడప్పుడు తాలింపు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి ఫ్రెష్గా. సగం తీసి పెట్టాను, సగం ఇప్పుడు ఇంట్లో కానీ తీసానండి. అంతేనండి, అయిపోయింది. ఇది కొంచెము చక్కగా ఇట్లా నూనెలో బాగా ఇది కావాలన్నమాట, కొంచెం బాయిల్ కావాలి. ఏదైనా చెమ్మ ఉంటే కూడా పోతుంది అనమాట టమాటో చట్నీకి. అంతేనండి, Tomato చట్నీ రెడీ అయిపోయింది. చేసుకు మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. వేరే బయట పోయి చట్నీలు కొనుక్కోవాలంటే చాలా రేట్ కదండి. మీరు ఈ విధంగా చేసుకోండి, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి ఇట్లా చేసి పెడితే.
హలో,
చూడండి ఎంత చక్కగా అయిందో కదా టమాటో రెడ్ కలర్గా.
ఆ, ఏంది రాత్రి ఏం చేసినావట?
అంతేనండి, tomato chutney ready.
ఆ, నువ్వు సక్రంగా ఉంటే కదా.
Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you. God bless you.
ఏందే కానీ నువ్వు మరి ఇట్లాగైతే.